హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, ఎఫ్టిపి న్యూస్. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అదేవిధంగా విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ ఆదేశాల మేరకు మన కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక ఎం.పి.డి.ఓ సంజీవి రమణయ్య ఆధ్వర్యంలో ఈరోజు కొత్తవలస జడ్పిహెచ్ హై స్కూల్లో ఘనంగా యోగాంధ్ర కార్యక్రమం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమంలో మండలంలో ఉన్న టీడీపీ కేడర్ మొత్తం రావడం జరిగింది. దాంతోపాటు కొత్త వలసలో ఉన్న ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, పిహెచ్సి సిబ్బంది అయితే అవనియండి, ఐసి ఐసిడిఎస్ అయితే అవనియండి, ఎంఆర్ఓ ఆఫీస్ అయితే అవనియండి, ఏపీఎం అవండి, ఏపీఓ అవనివ్వండి, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చి యోగాలో పార్టిసిపేట్ చేసి యోగా యొక్క ఆసనాలు ఏదైతే మన యోగా గురువు ప్రసాద్ ఉన్నారో అతని సమక్షంలో యోగా ఆసనాలు వేసి యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అక్కడి నుంచి ఏదైతే జెడ్పిహెచ్ హై స్కూల్ ఆవరణ ఉందో అక్కడి నుంచి కొత్త వలస జంక్షన్ కూడలి వరకు కూడా భారీగా ర్యాలీతో వచ్చి యోగేంద్ర కార్యక్రమం చేశారు. ఆ తర్వాత మన జంక్షన్లో కూడా ఆసనాలు వేయడం జరిగింది. ఆ అనంతరం ఏదైతే మన కొత్త వలస ఎం.పి.డి.ఓ సంజీవ రమణయ్య మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొత్తవలస మండలంలో మండల స్థాయి కార్యక్రమం ఒక ర్యాలీ నిర్వహించుకున్న ఆదేశాల ప్రకారం ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల ఉద్యోగస్తులు అందరితో ఈ సహకారంతో ఈరోజు ఉదయం పది నిమిషాలు జడ్పీ స్కూల్లో యోగా నిర్వహించి తర్వాత ఇక్కడ ఈ ర్యాలీ కార్యక్రమం నిర్వహించబడింది. మీ రేపటి నుంచి కూడా మీ ప్రతి గ్రామంలో మీ సచివాలయ సిబ్బంది మీకు అందరికి కూడా యోగా శిక్షణ ఇస్తారు. దీనికి మీ అందరూ ప్రజలు సహకరించి మీ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటో తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు మన విశాఖపట్నం ఇచ్చేసి అక్కడ ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ కార్యక్రమంలో మీ అందరూ పాల్గొని దాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఈ రోజు ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ thank you very much, thank you.
ఈ యొక్క పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్న వారు కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు పొట్నూరు వెంకటరత్నాజీ, కోళ్ళ శ్రీను, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, మండలంలో ఉన్న అధికారులు, అదేవిధంగా కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఎఫ్టిపి న్యూస్. మరిన్ని అప్డేట్స్ మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.